YSRCP అధికారంలో ఉన్న రోజుల్లో sajjala ramakrishna reddy పేరు వినిపించని రోజుండేది కాదు. ఆయన అధికారికంగా ప్రభుత్వ సలహాదారు, పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించడమే కాకుండా ప్రతి ముఖ్యమైన నిర్ణయం, ప్రతి వివాదాస్పద అంశం, ప్రతి కేబినెట్ మీటింగ్ తరువాత మీడియా ముందుకొచ్చి పార్టీ తరపున స్పందించేవారు. ఆయన్ను మినిస్టర్ ఫర్ ఆల్ డిపార్ట్మెంట్స్ అని జర్నలిస్టులు, పత్రికలు తమ కథనాల్లో సంబోధిస్తూ ఉండేవి. ఎందుకంటే అన్ని శాఖల విషయాల్లోనూ ఆయనే అధికారిక ప్రతినిధిగా వ్యవహరించేవారు. ఎన్నికలకు ముందు జరిగిన మంత్రివర్గ మార్పులు, అభ్యర్థుల ఎంపిక, ప్రభుత్వ విధానాలు అన్నింటిపైన ఆయనే అధికారికంగా ప్రకటనలు ఇచ్చేవారు. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ భారీగా ఓడిపోయిన తరువాత sajjala ramakrishna reddy మీడియా ముందుకు రావటం పూర్తిగా తగ్గించారు. గతంలో ప్రతి చిన్న అంశంపైన స్పందించిన ఆయన ఇప్పుడు పార్టీకి సంబంధించిన కీలక విషయాలు, కార్యకర్తల్లో నిరాశ, ప్రజల్లో అసంతృప్తి వంటి అంశాలపై మీడియా ముందుకు రావడం లేదు. పార్టీలో అంతర్గత అసంతృప్తిపై ఎటువంటి స్పందన లేదు. పార్టీ కీలక కార్యకర్తలను, నాయకులను అరెస్టులు చేసి జైల్లో వేసి చిత్రహింసలు పెడుతున్నా ఒక్కసారి కూడా దానిపై నోరు మెదపలేదు సజ్జల. అధికారంలో ఉన్నప్పుడు అంతా నేనే అని తిరిగిన సజ్జల ఇప్పుడు నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఉండడం కార్యకర్తల్లో అనేక అనుమానాలను కలిగిస్తోంది. అసలు సజ్జల వల్లే పార్టీ ఓడిపోయింది, అందుకే సజ్జలను దూరం పెట్టారు అని వాదించేవారు సైతము ఉన్నారు. ఇక వైసీపీ సోషల్ మీడియా బాధ్యతను గతంలో ఆయన తనయుడు సజ్జల భార్గవ్ చూసేవాడు. ప్రస్తుతం కార్యకర్తలను అనేక ఇబ్బందులు పెడుతున్న ఈ ఇద్దరు ఇప్పటి వరకు తెర మీదకు రాలేదు. వారికి అండగా ఉంటామని ప్రకటన లేదు. నాయకత్వం బాధ్యత తీసుకుని ప్రజల్లోకి వెళ్లి పార్టీ పరాజయానికి కారణాలు, భవిష్యత్తు వ్యూహాలు బహిరంగంగా చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఇవన్నీ వదిలేసి పూర్తిగా కనిపించడం మానేయటం తప్పిదమే అవుతుంది. ఇవన్నీ సజ్జలపై ఉన్న విమర్శలకు ఊతమిచ్చేవే అవుతాయన్నది మాత్రం నిజం.